అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఒక ముఖ్యమైనటువంటి గమనిక. ఎందుకంటే ధనుసు రాశి వారికి ఈ జనవరి నెల 2026 ఒక స్త్రీ వల్ల ఊహించని శుభవార్త. మరి పూర్తిగా బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం ఇది తప్పక వినాల్సినటువంటి విషయం. మరి స్త్రీ వల్ల శుభవార్త ఏ విధంగా ఉంటుంది అనేది ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ప్రియమైన ధనుసు రాశి సోదరి సోదరీమణులకు ఈ వీడియో చివరి వరకు వినండి. ఎందుకంటే ఇది సాధారణమైనటువంటి రాశి ఫలితం అయితే కాదు. ఇది మీ జీవితంలో చాలా కాలంగా ఆగిపోయినటువంటి ఒక శుభం. మీ మనసులో దేవుడు అడిగినటువంటి ఒక కోరిక. ఇది నాకు జరగదేమో అని మీరు వదిలేసినటువంటి ఒక ఆశ. ఇవన్నీ కూడా ఈ మూడు విషయాలు సమాధానం ఈ జనవరి 1, 2, 3 తేదీలలో మనకి కనబడుతుంది. ఇది కూడా ఒక స్త్రీ ద్వారా వచ్చేటువంటి శుభవార్త. ఇది నేను చెప్పిన మాట కాదు, సాక్షాత్తు బ్రహ్మంగారి కాలజ్ఞానంలో సూచించబడినటువంటి ఒక సంకేతకం. కాబట్టి మరి ధనుసు రాశి మూలా నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వాషాఢ నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, ఉత్తరాషాఢ నక్షత్రం 1వ పాదం. ఈ పాదాలలో పుట్టిన వారు మాత్రమే మనకి ధనుసు రాశి కిందకైతే వస్తారు. ధనుసు రాశి అంటేనే ధైర్యం, వీరికి ఉండేదే నిజాయితీ, దేవుడిపైన గాఢమైన నమ్మకం, ఇతరులకు సహాయం చేసేటువంటి ఒక ముఖ్యమైనటువంటి గుణం. అయితే బాధ వచ్చినా బయటికి చెప్పుకునేటువంటి మనస్తత్వం అయితే కాదు. మరి ధనుసు రాశి వారు తాము బాధపడినా ఇతరుల్లో నవ్వుకుంటారు. కానీ ఈ రాశి వారికి మాత్రం ఒక లోపం ఉంది. అదే నమ్మకం ఎక్కువగా పెట్టడం వలన ఆ నమ్మకం వల్లే ఒకసారి మోసపోయారు, మరోసారి మోసపోయారు, మరోసారి కూడా మోసపోయారు. అలా మోసపోతూనే ఉంటున్నారు. ఆ మోసం అనేది వీరికి జరిగి జరిగి ఒక్కొక్కసారి అన్ని అవకాశాలు చేజారిపోతున్నాయి. ఒక సంబంధం దూరమైంది, ఒక కార్యము ముందుకు రాలా, అనుకున్న పనులు ఆగిపోయినాయి, దైవ కార్యాలు ఆగిపోయినవి. ఇవన్నీ కూడా వీరికి ఒకటి తర్వాత ఒకటి చికాకులు, ఇబ్బందులు జరిగినటువంటి సందర్భాలే ఎక్కువగా ఉన్నాయి. అందుకనే బ్రహ్మంగారు చెప్పారు, అగ్నితత్వపు రాశి అనేది స్త్రీ రూపంలో దైవ సంకేతకం మాటగా వచ్చి మార్గాన్ని మార్చును. మరి ధనుసు రాశి వారికి అగ్నితత్వపు రాశి కనుక అంటే మీ జీవితాన్ని మార్చేటువంటి మాట ఒక స్త్రీ నోట నుంచి వచ్చేటువంటి అవకాశాలు చాలా బలంగా కనపడుతున్నాయి. ఆమె ఎవరు? మరి ఆ స్త్రీ వల్ల మనకి ఏ విధమైనటువంటి లాభం ఉంది? మరి ఆ స్త్రీ వల్ల మనకి ఏమైనా మంచి జరుగుతుందా? లేకపోతే ఆ స్త్రీ వల్ల మనకి ఏమైనా వ్యతిరేకం జరుగుతుందా అనేది కూడా ఈ వీడియోలో మనం పూర్తిగా తెలుసుకుందాం. ముఖ్యంగా ఏంటంటే స్త్రీలంటే బయట వాళ్ళు కాదు, ముఖ్యంగా మన అక్క, చెల్లి వరుసలో ఉండవచ్చు, లేదా మీ సొంత భార్య కావచ్చు, ఆఫీసులో మీరు ఎక్కడైతే వర్క్ చేస్తున్నారో అక్కడ ఒక బయట ఉండేటువంటి ఒక మహిళ కావచ్చు. ఈ ముగ్గురు విషయంలోనే మీకు పూర్తిగా ఒక మంచి శుభవార్తలు అయితే వింటున్నారు. ఆమె చెప్పే మాట మీ కళ్ళల్లో నీళ్లు తెప్పిస్తుంది మరియు మీ హృదయాన్ని తాకుతుంది. ఇది దేవుడి సంకేతకమని కూడా అనిపిస్తుంటుంది. మరి ఎవరైతే ధనుసు రాశిలో పుట్టారో ఇప్పటివరకు ఎన్నో కష్టాలు పడ్డారు, ఎన్నో బాధలు పడ్డారు. మీరు పడిన బాధలు అన్నీ ఇన్ని కాదు. ఏ పని అనుకున్నా కుదరదు, ఎటు వెళ్ళాలనుకున్నా చేయలేరు, ఎటు రావాలనుకున్నా రాలేరు. అనుకున్న పనులు, జరగాల్సిన పనులు, చేయాల్సిన పనులు అన్నీ కూడా రోజు రోజుకి రోజు రోజుకి తగ్గిపోయినాయి. స్త్రీలు కూడా ప్రేమించిన వారు దూరం అయిపోయారు, నమ్మిన వాళ్ళు వ్యతిరేకం చేశారు. కుటుంబంలో ఇంట్లో వాళ్ళు కూడా ఒక్కొక్కసారి మన మాట అంటే పట్టింపు లేదు. మీరు ఏదన్నా చెప్పినా, ఏదన్నా చేసినా పూర్తిగా వ్యతిరేకాలు, ఇబ్బందులే కలిగించినటువంటి సిచ్యువేషన్స్ కూడా చాలా ఎక్కువగా కనపడుతూ ఉన్నాయి. మరి ఇప్పుడు అలాంటిదే ఈ జనవరి నెలలో మొదటి 3 రోజులు కూడా జరిగేటువంటి శుభవార్తలు ఏమేమి ఉన్నాయి, మరి వాటన్నిటికీ కూడా మీరు గతంలో పడినటువంటి బాధలు కూడా ఒక పులి స్టాప్ పడిపోతుందా అనేది ఇప్పుడు చూద్దాం. ఏ విధమైనటువంటి శుభవార్తలు ఉన్నాయంటే ముఖ్యంగా ఇది మరి ఎవరి ద్వారా వస్తుందో ఏమో కానీ మరి ఇది మీకు ఆర్థికంగా మంచి శుభవార్త ఉంది. ఇది ఆగిపోయిన డబ్బు తిరిగి రావడం, మరి రుణమాఫీ సర్దుబాటు జరగడం, అనుకోని ఆదాయం, ఎవరో స్త్రీ ద్వారా ఆర్థిక అవకాశం మీకైతే దక్కేటువంటి అవకాశాలు ఉన్నాయి. మరి ముఖ్యంగా ఈ డబ్బు ఇక రాదనుకున్నది కూడా అదే మీకు వచ్చేటువంటి మార్గాలు గట్టిగా కనపడుతున్నాయి. మరి ఆగిపోయిన డబ్బు అంటే మీరు గతంలో ఇచ్చినటువంటి కానీ లేదా మీకు రావాల్సిన డబ్బులు కూడా పూర్తిగా మీ చేతుల్లోకి వచ్చేటువంటి ఒక మంచి సువర్ణ అవకాశంగా కనపడుతూ ఉంటుంది. మరి మీరు ఉద్యోగం మరియు వ్యాపారం చేస్తున్న వారైతే వారికి కూడా ఒక మంచి శుభవార్త అయితే కనిపిస్తుంది. ఇప్పటి వరకు ఉద్యోగంలో స్థిరత్వం లేక బాధపడ్డారా? మీ యొక్క చేసినటువంటి ఉద్యోగానికి గుర్తింపు లేక ఇబ్బందులు పడ్డారా? లేదా ఏదైనా వ్యాపారం పెట్టి ఆ వ్యాపారంలో సరిగ్గా లేక, అనుకున్న వ్యాపారం ముందుకు రాక బాధలు పడ్డారా? వాటన్నిటికీ కూడా ఒక పులి స్టాప్ పడిపోతుంది. ఈ జనవరి నెల నుంచి మీకు ఇంటర్వ్యూలో ఒక మంచి ఫలితాలు దక్కబోతున్నాయి. మరి ట్రాన్స్ఫర్ ఆగిపోవడం, మరి ఏదైతే మీకు రావాల్సిన ట్రాన్స్ఫర్ రావాలో అది కూడా వస్తుంది. మరి ప్రమోషన్ రావడం, మరి బిజినెస్లో మంచి భాగస్వామి రావడం కూడా మీకైతే ఒక మేలు అనేది జరుగుతూ ఉంటుంది. ఇది ముఖ్యంగా ఒక మహిళల ద్వారా కూడా మీకు వచ్చేటువంటి అవకాశాలు అయితే బలంగా కనిపిస్తున్నాయి. మరి పలానోళ్ళని కాదు కానీ బయట స్త్రీయే కనిపిస్తూ ఉంటుంది ఇందులో. మరి ఇక కుటుంబంలో శుభవార్త ఏమేమి ఉన్నాయి అంటే అది కూడా చెప్తాను. కుటుంబంలో ఎంతవరకు మీకు సంబంధాలు, పెళ్ళిళ్ళు ముందుకు రాకుండా ఆగిపోయాయా? లేకపోతే భార్యాభర్తల పరంగా గొడవలు ఏమన్నా జరుగుతున్నాయా? లేదా సంతానం లేక బాధపడుతున్నారా? అనుకున్న పని జరగక ఆగిపోతుందా? అలాగే గృహస్థానంలో మీకు వెలుగు లేక ఇబ్బంది పడుతున్నారా? వీటన్నిటికీ ఒక పులి స్టాప్ జరగబోతుంది. ఎవరైతే శుభకార్యంలో చికాకులు పడ్డారో, ఎవరైతే శుభకార్యం చేతి దాకా వచ్చి చేజారిపోయిందో, పీటల దాకా వచ్చి పెళ్ళి అవ్వకుండా ఆగిపోయిందో అలాంటి వ్యక్తులకి, అది ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా వారికి అద్భుతంగా మళ్ళీ శుభకార్యం జరగబోతుంది. అన్ఎక్స్పెక్టెడ్గా జరుగుతుంది, ఊహించరు, ఆర్భాటంగా కూడా చేసుకోరు, సింపుల్గా చేసేసుకుంటారు.
మరియు ముఖ్యంగా ఎవరికైతే సంతానపరంగా బాధలు పడి సంతానం లేదని ఇబ్బంది పడతారో వాళ్ళకి ఈ నెలలోనే ఒక మంచి శుభవార్త వినేటువంటి అవకాశాలు కనపడుతున్నాయి. మరి ఆ శుభవార్త వల్ల వీరు ఊహించిన విధంగానే అద్భుతమైనటువంటి అవకాశాలు దక్కుతుంది. ఇది మరి ఇదొకటి. మరి ఎవరికైతే భార్యాభర్తల పరంగా గొడవలు, ఇబ్బందులు, అయినోళ్ళు బంధువులు మనల్ని కాదనుకొని బయటికి వెళ్ళిపోయిన వారు ఉన్నారో అటువంటి వ్యక్తులందరికీ కూడా ఈ రోజున కలహాలు ముగిసి అందరూ సంయమనంగా సాధించుకొని అందరూ చక్కగా ఒకే చోట ఒకే ప్రాంతంలో ఉండేటువంటి అవకాశాలు కూడా చాలా బలంగా ఉన్నాయి మిత్రమా. కాబట్టి ఈ వీడియోని మీరు ఎక్కడ కూడా ఒక స్త్రీ మాటే సమస్యకు పరిష్కారం అవుతుందనేది ఇందుకే చెప్పింది. మరి ఆ స్త్రీల విషయంలో ఏంటంటే కుటుంబ పరంగా జరిగేటువంటి విషయాల్లో ఇంట్లో భార్య కానీ, అక్క కానీ, చెల్లి విషయంలో జరుగుతుంది. ఇక మీకు ఉద్యోగ రంగంలో కానీ, వ్యాపార రంగంలో కానీ, ఆర్థిక విషయం కానీ ఒక బయట స్త్రీ నుంచి వచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయి. అయితే మరి బయట స్త్రీ అంటే మాకు ఎవరు కూడా లేరు కదండి, మేము ఇంతవరకు ఎవరు పరిచయం లేదు, ఎవరు కూడా మాకు రాలేదని అంటే భగవంతుడు మీకోసం ఒక ప్రత్యేకమైనటువంటి పరిచయాన్ని ఏర్పాటు చేశాడు. అది మరి ఆ స్త్రీలు మ్యారేజ్ కాని వాళ్ళకైతే మాత్రం ఒక మ్యారేజీ రంగంలో అభివృద్ధి సాధించడానికి ఆల్రెడీ పెళ్ళైన వారికి మాత్రము ఎక్కడైతే ఉద్యోగం చేస్తున్నారో, ఎక్కడైతే వ్యాపారంలో చేస్తున్నారో అక్కడ మీకు గౌరవంగా ఒక పెద్దగా, నిండుగా, అండగా, తోడుగా ఒక దైవ సంకేతకంగా మీకు వచ్చేటువంటి అవకాశాలు బలంగా కనపడుతున్నాయి. ఆ స్త్రీ మాట ఎందుకు అంత ప్రభావం చూపుతుందంటే ధనుసు రాశి వారికి హృదయం మాటకు స్పందిస్తుంది, భావోద్వేగాలకు లోనవుతారు. అందుకే ఆ స్త్రీ చెప్పే ఒక వాక్యమే మరి భయపడొద్దు, ఇది నీకు జరుగుతుంది అన్న ఆలోచన. ఇన్నాళ్ళుగా మీరేంటంటే సెన్సిటివ్గా ఉంటారు. ఒక్కోసారి ఏదన్నా పై మాట అన్నా పైకి లోపల ఎవడన్నా ఏదో గాంభీర్యంగా కనిపెడుతున్నా లోపల పిరికి. అందుకనే ఒక్కోసారి మీకు ఇబ్బందులు కలుగుతూ ఉంటాయి. కాబట్టి ఈ ఒక్క మాటే మీలో నమ్మకాన్ని పెంచుతుంది, మీ కర్మ ఫలాన్ని కూడా చురుకుదనంగా పెంచుతుంది. మరి 3 రోజులు కూడా ధనుసు రాశి వారికి తప్పక పాటించవలసినటువంటి నియమాలు కొన్ని ఉన్నాయి. స్త్రీలను అవమానించకూడదు, తల్లి మాట నిర్లక్ష్యం చేయకూడదు, భార్య మాట నిర్లక్ష్యం చేయకూడదు, అక్కచెల్లెల్ని ఎప్పుడూ కూడా వ్యతిరేకం చేసుకోకూడదు, ఇంటికి వచ్చినటువంటి ఆడపిల్లలు కన్నీళ్లు పెట్టించకూడదు. ఇలా చేస్తే మీకు ఎటువంటి ఇబ్బందులు అయితే ఉండవు. మరి దేవాలయానికి వెళ్ళే దీపం వెలిగించాలి, కోపం నియంత్రించుకోవాలి. ఎందుకంటే శుభవార్తల మాట రూపంలో వస్తుంది కనుక ఆ మాటలు మీరు వినాలి, గుర్తుంచుకోవాలి. ఫైనల్గా నేను చెప్పేటువంటి విషయం ఏంటంటే మిత్రమా, ప్రియమైన ధనుసు రాశి వారికి మీరు చాలా ఓర్పుగా ఎదురు చూశారు, చాలా రోజులు దేవుణ్ణి ప్రార్థించారు. ఎక్కడైనా ఇక మీరు నమ్మకాన్ని వదలలేదు. కాబట్టి ఈ జనవరి 1, 2, 3 తేదీల్లోనే ఆ స్త్రీ మాట మీ జీవితంలో వెలుగు నింపేటువంటి శుభవార్తగా ఉంది. ఇది తప్పక జరుగుతుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మరి ధనుసు రాశి వారికి ఈ వీడియోని షేర్ చేయండి, మరి మీ అనుభవాలను కామెంట్ రూపంలో తెలియజేయండి. మన వీడియోతో మళ్ళీ కలుద్దాం. స్వస్తి.